మందిరంలో ఉన్నంతసేపు ఒక రకంగా ఉంటావు, ఇంటికి వెళ్ళిపోతే నీ నిజ స్వరూపం బయటకు వస్తుంది. ఇదేనా నూతన తత్వం అంటే? నూతన పరిపక్వత అంటే ఇదేనా? యేసుక్రీస్తులో నూతన జన్మ అంటే ఇదేనా? కొంతమంది స్టేటస్లు పెడతారు, ఏంటి? గతకాలమంతా నీ నీడలోన అని మొట్టమొదటిగా వస్తుంది. అబ్బా, ఈమె భక్తి ఎప్పుడు దిగిందిరా, వీడు భక్తులకు ఎప్పుడు దిగారా అని చూస్తా. ఆ పక్కన రెండో స్టేటస్లో అమ్మో ఏమి నూతన తత్వం నీలోకి వచ్చాయి. లోకాన్ని వదిలిపెట్టుకోలేకపోతున్నావు కదూ. దేవుని కంటే లోకముని, లోకములో ఉన్న వాటిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు కదూ. జాగ్రత్త, మంచిది కాదు. నీ మేలు కోరి నా దేవుడు ఈ 10వ నెల నీకు దానంగా ఇచ్చాడు.